హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. Universe, I'm happy, I'm positive, I'm strong, thank you, I love you. Gratitude, gratitude, gratitude. నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు డియర్ యూనివర్స్, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను స్ట్రాంగ్గా ఉన్నాను, నేను పాజిటివ్గా ఉన్నాను. మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. ఇప్పుడు నేను చెప్పిన ఈ వర్డ్స్ ఉన్నాయి కదా, ఇది ప్రతి ఒక్కరూ అనుకోండి మనసులో. డీప్ బ్రీత్ తీసుకొని 3 సార్లు డీప్ బ్రీత్ ఇన్హేల్ ఎక్సేల్ చేసి తర్వాత ఈ మేనిఫెస్టేషన్ అనుకుంటూ ఉండండి. ఎప్పుడైతే మనం ఇలా అనుకుంటామో ఆ యూనివర్స్ మన సబ్ కాన్షియస్ మైండ్ కూడా విని మనం నిజంగా హ్యాపీగా ఉన్నాము అనేసి మనకు అదే లైఫ్ని ఇస్తుంది. మనం స్ట్రాంగ్గా ఉంటాము, హ్యాపీగా ఉంటాము, పాజిటివ్గా ఉంటాం కాబట్టి ఆ ఎనర్జీస్నే మనకి ఇస్తుంది. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ అనుకోండి. ఈరోజు వీడియోలో నేను ఇది మొదలుపెట్టాను, మీకు కూడా చెప్తున్నా. నేను మామూలుగా అనుకుంటూ ఉంటాను, ఈరోజు నుంచి వీడియోలో మొదలుపెట్టాను, మీరు కూడా అనుకోండి. తెలుగులో కూడా చెప్పుకుందాము. యూనివర్స్, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను చాలా పాజిటివ్గా ఉన్నాను, స్ట్రాంగ్గా బలంగా ఉన్నాను. నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. Thank you. నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న మన సబ్స్క్రైబర్స్, మన వ్యూయర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. వారందరి తరపున గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు మీకు. Thank you, thank you so much. ఇలా ఎప్పుడూ అనుకుంటూ ఉంటే మన విష్ అనేది మేనిఫెస్ట్ చేసుకొనేసి మనము త్వరగా నెరవేరుతుందండి. అది మేనిఫెస్టేషన్ జరుగుతుంది. ఇక ఎవరైనా మన వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే తప్పకుండా పర్సనల్ రీడింగ్స్ కోసం నాకు మెయిల్ పెట్టండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి, నేను డీటెయిల్స్ చెప్తాను. అలాగే మీకు వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియోస్కి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈరోజు రీడింగ్ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు నెరవేరుతాయా లేదా అనేసి మనం యూనివర్స్ని, ఏంజల్స్ని అడుగుదామండి. దేని గురించి Universe Message ఇస్తుంది అనేది చూద్దాము.
పర్టికులర్గా ఇది అని నేను చెప్పలేను. కెరియర్ గురించి చూడొచ్చు మనము, లేదంటే రిలేషన్ గురించి చూడొచ్చు, రావచ్చు, మీకు ఎనర్జీస్ కనెక్ట్ కావచ్చు. So universe please good result ఇవ్వు, మంచి రిజల్ట్ ఇవ్వు మన వ్యూయర్స్కి. వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవుతారా లేదా, లేకపోతే వాళ్ళు అనుకున్న కోరికలు విష్ నెరవేరుతుందా లేదా అనేది మంచిగా రిజల్ట్ ఇవ్వు. సో మన ఈ వీడియో చూస్తున్న మన ఆడియన్స్, మన వ్యూయర్స్ అందరూ కూడా మంచి రిజల్ట్ రావాల వాళ్ళకి. మీరు ఒక్క నిమిషం డీప్ బ్రీత్ తీసుకొని మీ మనసులో మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. మీకు ఏదైనా విష్ ఉంటే, మీ కోరిక ఉంటే మనసులో అనుకోండి, మీ కోరిక నెరవేరాలి అనేసి అనుకోండి. ఆ కోరిక నెరవేరుతుందా లేదా, ఆ దాని గురించే రిజల్ట్ వస్తుందా లేదా అనేది ఇప్పుడు చూద్దామండి. ఓకే, ఒక్క నిమిషం మీరు మనసులో మీకు ఇష్టమైన దేవుణ్ణి ధ్యానం చేసుకునేసి తర్వాత వీడియో చూడండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయడానికి
1111 అంటే 1111
అనేది ప్రెస్ చేయండి. ఓకేనా? బాటమ్ ఆఫ్ the card ఇది వచ్చింది. So 8 of wands, bottom of the card. So మీకు యూనివర్స్ ఏం మెసేజ్ పంపించింది అంటే, త్వరలో మీ ఇంట్లో ఏదో శుభకార్యం జరగబోతోందండి. మీరు దేని గురించి అనుకుంటున్నారో అది నెరవేరబోతోంది. ఇక్కడ చూస్తే మీ మనసులో ఏదో ఒక ఆరాటం ఉంది, ఏదో దేనికోసమో ఆలోచిస్తున్నారు. అవి అంటే మీకు చిన్నప్పటి నుంచి లవ్ అండ్ అఫెక్షన్ కోసం మీరు పరితపిస్తున్నారు. మీరు అంటే మీరు ఎక్కువగా ఇష్టపడే వ్యక్తుల కోసం మీరు ఎదురు చూస్తున్నారు. చిన్నప్పటి నుంచి మీరు ప్రేమ గురించి, ప్రేమ, రిలేషన్, లవ్ అండ్ రిలేషన్ గురించి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎవరైనా మనకు లవ్ అండ్ రిలేషన్ ఇస్తే, అంటే లవ్ అండ్ అఫెక్షన్ ఇస్తే చాలా బాగుంటుంది కదా అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు మీరు. చిన్నతనం నుంచి ఒక విధమైన మీకు పెట్స్ అన్నా కూడా, అంటే మూగజీవులు అంటే చాలా ఇష్టం, వాటికి ప్రేమను పంచుతారు మీరు. మీరు కూడా అలాగే ఎవరైనా మిమ్మల్ని అలాగే చేరతీయాలని, మిమ్మల్ని ఇష్టపడాలని, మిమ్మల్ని ఆ విధంగానే ప్రేమగా చూసుకోవాలని ఆలోచనలో ఉన్నారంటే ఏదో ఒంటరితనం అనేది మీరు ఫీల్ అవుతున్నారు. మీకు ఎవరూ లేరు, నాకు ఎవరైనా తోడుంటే బాగుంటుంది, అలాంటి ఫీల్తో ఉంటారు మీరు. సో ఎందుకంటే ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ అనేది పెట్టుకోవాలండి. ఎప్పుడు ఏదో డల్గా బాధపడతా ఉన్నట్టు ఉంటుంది కాబట్టి మనసు, ఆ మనసులో మీరు పాజిటివ్నెస్ని నింపండి. పాజిటివ్నెస్ నింపి చిన్నప్పటి నుంచి జరిగిన మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. మీకు ఎలా జరిగినాయి, మీకు చిన్నప్పటి నుంచి మీరు ఎలా పెరిగారు, మీరు ఎలాంటి కష్ట నష్టాలు అనుభవించారు, ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ అనుభవించారు, అలాంటివన్నీ మీరు అనుకుంటూ ఉంటారు. అయితే ఎప్పుడు గడిచిపోయిన దాన్ని అనుకుంటూ ఉంటే ఏమీ కాదండి, గతం గతహ. కాబట్టి ఎప్పుడు గడిచిపోయిన దాన్ని తీసేసేయాల, జరిగిపోయింది జరిగిపోయింది అంతే. అంతేగాని మళ్ళీ దాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే అది తిరిగి రాదు కదా. గతం అనేది అది it's over అంతే. సో అయిపోయింది కాబట్టి దాన్ని వదిలిపెట్టేయాలి. ఇంకా జరగబోయే దాని గురించి ఆలోచించాలి. అరే ఫ్యూచర్లో నేను మంచిగా ఇంకా ఇలాంటి మెంటాలిటీతో ఉండకూడదు, ఇలాంటి థింకింగ్ నేను చేయకూడదు అనే మనస్తత్వంతో ఉండాలి. మీరు ఇంకా డల్గా ఉంటే మనసు కూడా అలాగే డల్ అయిపోతుంది, పాజిటివిటీ తగ్గిపోతుంది, నెగిటివిటీ ఎక్కువైపోతుంది. కానీ మీకు చూపించే విధానం ప్రకారం మీకు చాలా బాగుంటుందండి, మీ లైఫ్ బాగుంటుంది. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీకు దొరుకుతారు. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అంటే నాకు ఇలాంటి వాళ్ళే కావాలి, ఇలాంటి వాళ్ళైతేనే నన్ను అర్థం చేసుకోగలరు అని మీరు ఎవరి గురించి అయితే ఎలా అయితే ఆలోచిస్తున్నారో అది నెరవేరే సమయం వస్తుంది. తప్పకుండా నెరవేరుతుందండి. మీరు అనుకోండేది మీ మనసులో ఉండే అటువంటి ఆలోచనతో కూడుకున్న అటువంటి ఆలోచనలు ఉన్న వ్యక్తి మీ దగ్గరికి రాబోతున్నారు, వస్తారు. ఎందుకంటే మీకు చాలా మంచి ఫ్యూచర్ కనిపిస్తోంది, మంచి బ్రైట్గా ఉంది మీ ఫ్యూచర్. సో మిమ్మల్ని బాగా చూసుకునే అటువంటి పార్ట్నర్ మీకు దొరకబోతున్నారు. చాలా హ్యాపీ ఎండింగ్, హ్యాపీ లైఫ్ మీకు రాబోతుంది. మీరు బాధపడాల్సిన అంటే చిన్నప్పటి నుంచి ఏవేవో ఉంటాయి, కొన్ని జరిగిపోయి ఉంటాయి, జరిగినాయి, పాస్ట్ is past అంతే, వదిలిపెట్టేయాల. ఇప్పుడు మీ దగ్గరికి మంచిగా మిమ్మల్ని చూసుకునే, మీకు అన్ని రకాలుగా సలహాలు అంటే అన్ని గైడెన్స్ ఇచ్చి బాగా చూసుకునే వ్యక్తి మీకు రాబోతున్నారు. కాబట్టి మీరు హ్యాపీగా ఉండబోతున్నారు. అంతేగాని మనసునంతా ఏదో బాధ పెట్టుకునేసేసి అవుతుందా కాదా, నా పరిస్థితి ఎందుకు ఇట్లా ఉంది అనే డల్తో ఉంటే అట్లా 50-50% అంటే 50-50గా ఆలోచిస్తుంటారు. ఒకసారి పాజిటివ్గా ఆలోచిస్తే వెంటనే నెగిటివ్లోకి వెళ్ళిపోతుంటారు. ఇలా అయిందేమో, ఇలా అవుతుందేమో అనేసి వెంటనే మీరు నెగిటివ్లోకి వెళ్ళిపోతుంటారు. కాబట్టి మీ మైండ్ని మీరు కొంచెము డైవర్ట్ చేసుకోవాలి, పాజిటివిటీలోకి మీరు మళ్ళించుకోవాలండి. అలా మళ్ళించుకుంటే మీకు మంచిగా యూనివర్స్ కూడా మీకు మంచిగా ఉన్నట్టే చెప్తా ఉంది, మీకు బాగుంటుంది అని చెప్తా ఉంది. సో ఇప్పుడు ఇంకా మీరు ఏదైనా సాధించాలి అని పట్టుదలతో ఉన్నారు. ఆ పట్టుదల ఇంకా కొంచెం స్ట్రాంగ్గా చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు సాధించాలి అని మనసులో ఉంది, కాకపోతే అది అంతగా కాన్సన్ట్రేట్ చేయడం లేదు. మీరు దాని మీద అంత కాన్సన్ట్రేట్ చేయడం లేదు. కాన్సన్ట్రేట్ చేస్తే మీరు టాప్ లెవెల్కి ఎదుగుతారు. సో మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే, బాగా కాన్సన్ట్రేట్ చేస్తే టాప్ లెవెల్కి వస్తారండి. అయితే మీరు ఏదో జోవియల్గా తీసుకుంటున్నారు ఏదైనా కానీ, మీరు ఉండే వర్క్ కానీ, మీరు చేసే బిజినెస్ కానీ, మీరు చేసే స్టడీస్ కానీ, దాంట్లో కొంచెం చాలా జోవియల్గా ఏమవుతుందిలే అన్నట్టు ఉన్నారు. సో దానివలన మీరు అనుకుండేది సాధించలేకపోవచ్చు, మీరు గోల్కి రీచ్ కాలేకపోవచ్చు. కాబట్టి మీరు దాని మీద చాలా కృషి చేస్తే ముందుకెళ్ళగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇది టీనేజ్ పర్సన్ పిల్లలకి చెప్తున్నాను. టీనేజ్లో ఒకవేళ టీనేజ్ అంటే ఒక 18, 19 ఇయర్స్ ఉండే వాళ్ళకి ఇది జరగచ్చు. ఎందుకంటే అలా ఉండే వాళ్ళకి కొంచెం బర్డన్స్ ఎక్కువ ఉండవు, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉండవు. అందుకనేసి ఏదో ఆలోచించినట్టు ఏమవుతుందిలే, అయిపోతుందిలే అన్నట్టు ఉంటారు. అలా ఉన్నారంటే మీ లైఫ్ రిస్క్లో పడుతుంది ఖచ్చితంగా. అలా అంత అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉండకూడదు, అంత జాలీగా ఉండకూడదండి. ఎందుకంటే మీరు అలా ఉన్నారంటే కొంచెం మీ ఇక్కడ చూడండి, దారి అనేది చాలా నేరోగా ఉంది. ఆ దారిలో మీరు వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి, లేకపోతే పైనుంచి కింద పడిపోతారు మీరు, మీ ప్లేస్లో నుంచి దబ్బున కింద పడిపోతారు అని చూపిస్తోంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించి మీరు అనుకోండి గోల్ రీచ్ కావాలంటే ఆ ఒక్కొక్క అడుగు నిదానంగా వేస్తూ ఉంటే మీరు రీచ్ అవుతారు. ఇక్కడ కూడా అదే చూపిస్తోంది. మీరు కొంచెం జోవియల్గా అంత పెద్ద రెస్పాన్సిబిలిటీస్ ఏవి తీసుకోకుండా ఈజీగా అయిపోతుందిలే, ఏ పనైనా ఈజీగా చేసేయచ్చులే అన్నట్లు ఉంటారు. కానీ అదే మీకు రిస్క్ అనేది తెచ్చిపెడుతుందండి. చాలా జోవియల్గా ఉన్నారంటే మీరు ఏది సాధించలేరు. కాకపోతే మీకు ఫుల్ యూనివర్స్ సపోర్ట్ ఉంది కాబట్టి మీరు లక్ ఉందండి, మీకు చాలా లక్ ఉంది. అందుకే మీరు ఒక విధంగా రిస్క్ల నుంచి, ప్రాబ్లమ్స్ నుంచి బయటపడుతూ ఉంటారు. ఎందుకంటే మిమ్మల్ని యూనివర్స్ ప్రొటెక్ట్ చేస్తుంది. మీ పేరెంట్స్ మిమ్మల్ని అంత బాగా చూసుకుంటూ ఉంటారు. మీ పేరెంట్స్ చేసుకున్న పూజల వలన, మీ పేరెంట్స్ చేసుకున్న పుణ్యం వలన మీకు మంచి లైఫ్ ఉంది. కాబట్టి మీరు ఏదైనా కూడా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ మీ మనసులో మాత్రం ఏదో తెలియని ఒంటరితనం లాగా ఫీల్ అవుతారు. నాకెవ్వరు లేరేమో, నాకెవ్వరు సపోర్ట్ లేరేమో, నాకిప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు బాధగానే ఉంది నా మనసు, నాకు ఎవరు నన్ను చేరదీయలే, అంటే ప్రేమగా మాట్లాడించలేదు, ప్రేమగా పలకరించే వాళ్ళు లేరు, మంచి ఫ్రెండ్స్ లేరు నాకు, నేను ఒంటరిగానే ఉన్నాను, నాకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటే బాగుంటుంది, అలాంటి ఆలోచనలే ఉంటాయి మీకు. ఎక్కువగా అలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయండి. సో దానివలన మీ మైండే మీకు ఒక రకంగా ఎనిమి అయినట్టు అయిపోయింది. ఎందుకంటే మీరు అలా ఆలోచించి ఆలోచించి మీ మైండ్కి అలా చెప్పేసినారు. మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీకు ఏమైపోయిందంటే నేను ఒంటరి, నాకెవరు తోడులేరు, నాకెవరు హెల్ప్ లేరు అని చెప్పుకోవడం వలన మీ మైండే మీకు అలాగా మీకు ఎవరు లేరు అన్నట్టు చెప్తుంది. ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్లు ఆ మేనిఫెస్ట్ అనేది అంటే మనసుకి, మీ మనసుకి, మీ సబ్ కాన్షియస్కి మీరు చెప్పుకోవాలి, నేను హ్యాపీగా ఉన్నాను, నేను చాలా బాగున్నాను, సంతోషంగా ఉన్నాను, నేను స్ట్రాంగ్గా ఉన్నాను, నేను పాజిటివ్గా ఉన్నాను అని ఎప్పుడూ అనుకుంటూ ఉండండి. అది ఒక రకమైన ఏమంటారు, ఒక రకమైన హిప్నోటైజం అండి. హిప్నోటిజం అంటే మన మైండ్ని మనమే హిప్నోటైజ్ చేస్తున్నాం, అంటే మన మైండ్ని వేరే దారి మళ్ళిస్తున్నాం. అంటే మీరు చిన్నప్పటి నుంచి నేను బాగలేను, నేను బాగా, నాకెవ్వరు లేరు, నాకెవరు సపోర్ట్ లేరు అని మీరు మీ మైండ్కి చెప్పి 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 మీ మైండ్ అదే నమ్మింది. ఇప్పటి నుంచి మీరు నేను స్ట్రాంగ్గా ఉన్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, నేను పాజిటివ్గా ఉన్నాను, నాకు అందరూ ఉన్నారు నాకు తోడు అని మీరు మీ మైండ్కి చెప్పండి. అప్పుడు మీ మైండ్ అదే నమ్ముతుంది, మీకు అదే మేనిఫెస్ట్ అవుతుంది. అప్పుడు మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది వస్తుందండి. ఇక్కడ చూడండి, సెలబ్రేషన్ అనేది జరుగుతుంది, త్వరలో సెలబ్రేషన్ జరుగుతుంది. ఇప్పుడు వరకు మీరంతా అనుభవించిండేది చాలా మానసికంగా అనుభవించినారంటే మైండ్లో, బ్రెయిన్లో మానసికంగా చాలా బాధలు అనుభవించినారు. సో మీరు ఇన్నాళ్ళు అనుభవించిన బాధ ఇవన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయండి. 3 ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు అనుకున్న లవ్ అండ్ అఫెక్షన్ దొరుకుతుంది, ఫ్రెండ్స్ దొరుకుతారు, ఫ్రెండ్స్ దొరికి హ్యాపీగా లైఫ్ కూడా లీడ్ చేస్తారు. హ్యాపీ టైం రాబోతుంది మీకు. ఇంతవరకు బాధపడిన బాధలన్నీ పోతాయండి. చాలా మంచి టైం రాబోతున్నది. ఇంకా టీం వర్క్ అనేది కూడా మొదలవుతుంది. అందరూ కలిసి, ఫ్రెండ్స్ అందరూ కలిసి టీం వర్క్ చేసుకుంటారు. డబ్బులు కూడా మీకు చేతి నిండా ఉంటాయి. మామూలుగా మీ పేరెంట్స్ మంచిగా మిమ్మల్ని చూసుకొని మంచి హ్యాపీ లైఫ్ ఇవ్వడానికే చూస్తుంటారు. వాళ్ళ వల్లనే మీరు ఎంతో లక్ వల్లనే మీకు బాగుంటుంది లైఫ్. ఇంకా మీకు ఇలా చేసుకోవడం వలన, మేనిఫెస్ట్ చేసుకోవడం వలన, మీకు మీరు ధైర్యం చెప్పుకోవడం వలన, మీకు మీరు సెల్ఫ్ అనలైజ్ చేసుకోవడం వలన, ఏమంటారంటే సెల్ఫ్ ఎవాల్యూషన్ చేసుకోవడం వలన మీకు మీరు తెలుసుకోగలుగుతారు, మిమ్మల్ని మీరు తెలుసుకోగలుగుతారు. అప్పుడు మీకు చాలా బాగుంటుందండి. మైండ్ కూడా మీకు మీరు బాగున్నారు అని చెప్తుంది. మీరు ఎప్పుడు అనుకుంటూ ఉంటే ఏ టైం ఈ టైం ఆ టైం అని ఏం లేదు, ప్రతి ఒక్కరూ ఎప్పుడైనా అనుకోవచ్చు. ఇది ఈ మేనిఫెస్టేషన్ అనేది, నేను హ్యాపీగా ఉన్నాను, నాకు బాగుంది, నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ అందరితో నేను చాలా హ్యాపీగా ఉన్నాను, వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నాను, thank you universe, thank you, thank you God, gratitude, gratitude మీకు ఇంత మంచి లైఫ్ని ఇచ్చినందుకు, నేను చాలా పాజిటివ్గా ఉన్నాను అని అనుకుంటూ ఉండండి. ఎవరికైతే ఏది కొరతగా ఉందో, దేని వలన అయితే బాధపడుతున్నారో అది మీ లైఫ్లో ఉంది అని అనుకోండి. అప్పుడు మీకు చాలా మంచిగా అదే జరుగుతుందండి, అదే జరుగుతుంది. మీరు ఒక్కసారి అనుకుంటూ ఉండండి, అప్పుడే మీకు తెలిసిపోతుంది. ఇంకా బాటమ్ ఆఫ్ the card చూస్తే, బాటమ్ ఆఫ్ the card చూస్తే మీకు 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. 8 ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ ఏమంటే మీరు అనుకోండేది మీకు త్వరలో నెరవేరబోతోంది. తర్వాత మీరు విదేశీయానం కూడా చేయబోతున్నారండి, విదేశీయానం చేయబోతున్నారు, ఫ్లైట్లో కూడా వెళ్ళబోతున్నారు. అక్కడ ఏదైనా చదువు కోసం కానీ, లేదంటే జాబ్ కోసం కానీ, లేదంటే బిజినెస్ కోసం కానీ, లేదంటే ట్రిప్ వేయడం కానీ, ఇలా ఏదో ఒకటి జరగబోతోంది. సో మీకంటూ మీకు లైఫ్ చాలా మంచి లైఫ్ని ఇవ్వబోతోంది మీ ఫ్యూచరు. సో ఎంత వెలుగు ఉంది చూడండి, ఎంత బాగుందో, మీకు కలర్ఫుల్గా ఉంటుంది లైఫ్, ఆనందమైన జీవితం మీకు రాబోతోందండి. సో ఆనందమైన జీవితం రాబోతుంది. బ్యాక్గ్రౌండ్ నాయిస్ డిస్టర్బ్ అవుతుంది, ఏమనుకోవద్దండి కొంచెం. ఓకే, ఆనందమైన లైఫ్ రాబోతుందండి, మీకు హ్యాపీ లైఫ్ రాబోతుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, next top of the bottom, next ఇక్కడ చూసుకుంటే అన్నీ కొంచెం బాగానే ఉన్నాయి. ఇక్కడ 8 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది, ఇక్కడ 9 ఆఫ్ పెంటకల్స్. సో ఆ లైఫ్ బాగుంటుందండి. అంటే మీరు ఇప్పుడు వరకు ఈ వీడియో చూసేంత వరకు పడిన కష్టాలన్నీ కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీకు అవన్నీ కూడా నెరవేరుతాయి. అంటే కష్టాలన్నీ తీరిపోతాయండి. మీకు మంచి లైఫ్ రాబోతుంది, మీకు మంచి లైఫ్ రాబోతుంది, హ్యాపీ లైఫ్ రాబోతుంది. జాబు వచ్చే సిచ్యుయేషన్, ప్రమోషన్ వచ్చే సిచ్యుయేషన్ ఉంది. లేకపోతే మీరు ఏదైనా ఎంట్రన్స్ అట్లా రాసి ఉంటే ఆ దాంట్లో కూడా మీరు టాప్ పొజిషన్కి రాబోతున్నారు అని చూపిస్తోంది. మీకు ఎంత మంచిగా చూపిస్తోంది అంటే మీకు చాలా మంచి లైఫ్ ఫ్యూచర్ రాబోతోంది అనేసి చూపిస్తోంది. ఒక అద్భుతమైన కెరీర్ని కానీ, లేదంటే అద్భుతమైన ఫ్యూచర్ని, అద్భుతమైన జీవితాన్ని మీరు అందుకోబోతున్నారు. కాబట్టి మీ లైఫ్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ 8 ఆఫ్ వ్యాండ్స్, ఇక్కడ 8 ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ 3 ఆఫ్ కప్స్, 3 ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఇక్కడ Page of swords. So మీకు టోటల్గా మీకు చెప్పేది ఏమిటంటే, ఫస్ట్లో మీరు తెలియక ఇమ్మెచ్యూర్డ్గా ప్రవర్తించి నాకెవ్వరు లేరు, నాకేమీ సపోర్ట్ లేదు, నాకెవ్వరు సపోర్ట్ లేరు అని బాధపడుతూ ఉంటారు. కానీ మీరు నేను చెప్పినట్లు మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉంటే మీకు బాగుంది, మంచిగా ఉంది, హ్యాపీ లైఫ్ ఉంది అని గ్రాటిట్యూడ్ తెలుపుతూ భగవంతుడికి మీకు మీరే తెలుపుకోండి. ఎందుకంటే మీరు సబ్ కాన్షియస్లో మీ మైండ్ ఒకటి ఉంటుంది కదా, సబ్ కాన్షియస్ అంటే ఇన్నర్ చైల్డ్ అంటారు దాన్ని. ఆ ఇన్నర్ చైల్డ్కి మీరు ఫర్గివ్నెస్ అంటే నన్ను క్షమించు, నేను ఇన్నాళ్ళు నిన్ను బాధ పెట్టినాను. ఎందుకంటే మీరు మనసులో బాధపడి బాధపడి మీ ఇన్నర్ చైల్డ్ని చాలా బాధ పెట్టినారు. కాబట్టి మీ ఇన్నర్ చైల్డ్కి మీరు సారీ చెప్పండి, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నేను కూడా నిన్ను క్షమిస్తున్నాను. సో నేను ఇంకా ఇక్కడ నుంచి నేను హ్యాపీగా ఉన్నాను, నేను చాలా బాగా సంతోషంగా ఉన్నాను, స్ట్రాంగ్గా ఉన్నాను, I'm happy, I'm strong, I'm positive, thank you, I love you అని మీ ఇన్నర్ చైల్డ్కి మీరు చెప్పుకోండి. తర్వాత యూనివర్స్కి చెప్పండి. ఇలా చేస్తూ ఉంటే తప్పకుండా మీ మనసు చెప్పినట్టు మీ మైండ్ వింటుందండి. మీకు మేనిఫెస్టేషన్ జరుగుతుంది, తప్పకుండా అది నెరవేరుతుంది, హ్యాపీనెస్ వస్తుంది, మీకు హ్యాపీ లైఫ్ జరుగుతుంది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా చెప్తున్నానండి, తప్పకుండా మీకు మనసులో ఏ బాధ ఉన్నా కూడా ఆ బాధ తీరిపోయింది, ఆ కష్టం తీరిపోయింది, నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నానని, ఇప్పుడు అనుభవిస్తున్నానని చెప్పండి. అప్పుడు మీకు ఓ వీళ్ళు అనుభవిస్తున్నారు, వీళ్ళకి ఇంకా మంచి సంతోషాన్ని ఇద్దాము, సంతోషంగా ఉన్నారు అని ప్రకృతి కూడా అనుకుంటుంది, నేచర్ అనుకుంటుంది, యూనివర్స్ అనుకుంటుంది. తర్వాత మీ ఇన్నర్ చైల్డ్ కూడా అలాగే అనుకొని మీకు అంత మంచి అబండెన్స్ని ఇస్తుందండి మీకు. సో ఇది అండి ఇవాళ వీడియో రీడింగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి రీడింగ్కి మీరు క్లెయిమ్ చేయవలసిన నెంబర్స్ 1111 1111 ఓకేనా అని క్లెయిమ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.